జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనము ఇప్పుడు టాపిక్ ఏంటంటే, అంటే ఏ విషయం గురించి మనం మాట్లాడదామంటే, ఇప్పుడు ఏవైతే మనకి ద్వాదశ రాశులు ఉన్నాయో ఈ యొక్క రాసులకి అలానే లగ్నాలు, ఇప్పుడు ఎలా అయితే మనకి ద్వాదశ రాశులు ఉన్నాయో అలానే లగ్నాలు కూడా ఉంటాయి. అంటే మనకి ఇప్పుడు మేషరాశి ఉందనుకోండి, మేష లగ్నం ఉంటుంది, వృషభ రాశి వృషభ లగ్నం ఉంటుంది. అలానే మనకి రాసులు అయితే ఎన్ని ఉన్నాయో లగ్నాలు కూడా అన్నీ ఉంటాయి. పన్నెండు రాసులు పన్నెండు లగ్నాలు ఉంటాయి. ఈ లగ్నాల పరిమాణం ఏంటో అనేది అంటే ఒక గంట ఇరవై ఒక్క నిమిషం ఉంటుంది. ఈ ఒక గంట ఇరవై నిమిషం ప్రతిరోజు ఉదయం బ్రాహ్మీ ముహూర్తం నుంచి మనకి సాయంత్రం వరకు, నైట్ వరకు కూడా మళ్ళీ ఈ ఒక లగ్నాల పరిమాణం ఒక లగ్నం అయిపోగానే ఇంకొక లగ్నం, ఇంకొక లగ్నం, ఇంకొక లగ్నం, అలానే మనకి ప్రతిరోజు కూడా ఈ యొక్క గంట ఒక ఇరవై ఒక్క నిమిషానికి లగ్నం మారుతూ మారుతూ ఉంటుందన్నమాట. అయితే దాన్ని తగ్గట్టుగా మనకి ఆ రోజు తిథి నక్షత్రం ఏమున్నాయో దాన్ని బట్టి మనకి బాగుంటుందా లేదా అనేది ఉంటుంది. ఏ రోజైతే మనం జన్మిస్తామో ఆ రోజు ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారంగా, ఆ రోజు ఉన్నటువంటి నక్షత్ర ప్రకారంగా మనకి ఏ రాశి వస్తుంది అనేది ఉంటుంది. ఆ రాశిని బట్టి ఏ లగ్నం కూడా ఉంటుంది. ఆ లగ్నాన్ని బట్టి ఏ గోచారం అంటారు. మనం పుట్టినటువంటి తేదీ నక్షత్రం బట్టేసి ఆ రోజు మనకి ఏ నక్షత్రం ఉందో దాన్ని గోచారం అని కింద భావిస్తారు. ఈ గోచారంలో గనక పన్నెండు స్థానాలు, పన్నెండు గడులు ఉంటాయి, పన్నెండు స్థానాలు అంటారు. ఆ పన్నెండు స్థానాల్లో తొమ్మిది గ్రహాలు ఉంటాయి. ఛాయాగ్రహాలు పోల్చుకుంటే ఛాయాగ్రహాలు పక్కన పెడితే తొమ్మిది గ్రహాలు మనం భాగిస్తాం. ఈ యొక్క సాంప్రదాయ ప్రకారంగా తొమ్మిది గ్రహాలు ఏదైతే ఉందో ఈ తొమ్మిది గ్రహాలు ఏ స్థానంలో ఉంటే వాటి వల్ల ఈ యొక్క రాశి వారికి, ఆ రాశిలో జన్మించిన వారికి, ఆ నక్షత్రం వారికి ఎలా ఉంటుంది ఫ్యూచర్లో, అంటే వచ్చి అంటే వచ్చేటువంటి రోజుల్లో ఎలా అవుతారు, నెక్స్ట్ జనరేషన్కి ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకోవచ్చు. అయితే దానికి భాగంగా కొన్ని కొన్ని దశలు, కొన్ని కొన్ని నక్షత్రాలు, అలానే ఆ నక్షత్రాల్లో ఆ మనం పుట్టినప్పుడు గోచార ప్రకారంగా ఏ ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఎలాంటి అదృష్టం వస్తుంది అనేది కూడా ఒక్కసారి మనం గమనించినట్టయితే కనుక మనం ఎగ్జాక్ట్గా తీసుకున్నట్టయితే, అంటే కొన్ని రాసులు మనం తీసుకు అయితే మనకి ఏ రోజు మనం పుడతామో ఆ రోజు మనకు ఒక నక్షత్రం ఉంటుంది. ఆ రోజు నక్షత్ర ప్రకారంగా మనకి రాశి రావడం అనేది జరుగుతుంది. అయితే మనకి గోచారం అనేది ఒకటి ఉంటుంది. మనం ఏ రోజు అయితే పుడతామో ఆ రోజు గోచారం అనేది తీస్తాం. అయితే మనకి ఉత్తరాభ ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట ఈ మూడు నక్షత్రాలు కూడా మనకి మకర రాశి రావడం జరుగుతూ ఉంది. మనం ఈ మూడు నక్షత్రాల్లో ఏ నక్షత్రం పుట్టినట్టయితే మనకి మకర రాశి వస్తుంది. అలానే మకర లగ్నం కూడా ఉంటుంది. మకర లగ్నం పరిమాణం వచ్చేసి ఒక గంట ఇరవై ఒక్క నిమిషం ఉంటుంది. ప్రతిరోజు కూడా మకర లగ్నం అనేది వస్తుంది. అది ఏ రోజు వస్తుంది ఏంటనేది మీరు చూసుకోవాల్సినటువంటి గోచార ప్రకారంగా మనం జన్మించినటువంటి గోచారం ఏదైతే ఉందో ఆ గోచారంలో మనకి గ్రహాలు కూడా ఉంటాయి. ఈ గ్రహాలు ఏ స్థానంలో ఏ గ్రహం ఉండటం వల్ల మనకి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి. మనం జన్మించేటువంటి తర్వాత మన ఫ్యూచర్లో ఏమవుతాము, ఏం చేస్తాము, ఈ గ్రహ దోషాల వల్ల ఏం జరుగుతుంది అనేది మనం చూసినట్టయితే కనుక ఈ మకర రాశికి ఈ మకర రాశిలో పుట్టినటువంటి వాళ్ళకి స్త్రీ పురుషులు ఇద్దరికి కూడాను వీళ్ళకి శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఎక్కువ కనిపిస్తూ ఉంటది. అలానే బుధ భగవాన్ యొక్క అశుభ దృష్టి ఎక్కువ కనిపిస్తూ ఉంటది. అలానే వీళ్ళకి శత్రుత్వం అనేది కూడా కొంతమేర ఎక్కువగానే కనిపిస్తూ ఉంటది. అలానే మనకి మాటల ద్వారా గొడవలు అవటం కూడా ఎక్కువ మేర చూస్తూ ఉంటాము. అలానే వీళ్ళకి ఎక్కడ కనపడకుండా సైన్సిస్ట్ గానో, మెడికల్ సంబంధించిన కోడింగ్ గానో, ఏదైనా సాఫ్ట్వేర్ జాబ్లో కూల్గా ఉండేటువంటి జాబ్స్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ గాను ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు మకర రాశి వారు. అందుకంటే చంద్ర భగవాన్ యొక్క శుభదృష్టి ఉండడం వల్ల అలాంటి జాబ్స్ వీళ్ళకి రావడం జరుగుతూ ఉండిద్ది. అయితే మనకి ఈ యొక్క సూర్య భగవానుడు సొంత ఇంట్లో ఉన్నప్పటికీ మంచి కలిసి వస్తుంది. అలానే సూర్య భగవానుడు నాలుగు ఆరు ఎనిమిది స్థానంలో ఉన్నటువంటి వీళ్ళకి ఇంట్లో పెద్దవాళ్ళకి ఏదన్నా అనారోగ్య సమస్య రావడం, ఇంట్లో పెద్దవాళ్ళు లేకుండా ఉండడం వీళ్ళ వల్ల అని కాదు, అలా గోచార ప్రకారంగా కనబడుతుంది. దానికి తగ్గట్టుగా వీళ్ళు ఏదైనా పరిహారం చేసుకున్నట్టు కనుక ఖచ్చితంగా ఆ యొక్క పరిహార నిమిత్తంగా ఈ యొక్క ఏదైతే అశుభ దృష్టి ఉందో శుభ దృష్టిగా మలుచుకునే దానికి ఆస్కారం ఉంది. అందుకే మనం పుట్టినప్పుడు కనుక ఏదైతే నక్షత్రంలో ఏదైతే రాశిలో పుడతామో అక్కడ గ్రహాలు ఏమైనా అనుకూలంగా లేకపోతే గనక ఖచ్చితంగా అక్కడ శాంతి హోమం, శాంతి పూజ అని చేస్తారు. అందుకోసమే ఆ చేయించుకున్నట్టయితే గనక ఈ గ్రహాల నుంచి వచ్చేటువంటి దోషాలు అన్ని కూడా తొలగిపోయేసి అదృష్టం బాగుంటుంది. అయితే మనకి ఏదైతే ఈ స్నానాల్లో ఏదైతే ఎప్పుడు మనకి ఆరు నాలుగు తొమ్మిదో స్థానాల్లో కనుక రవి భగవానుడు, అలానే మనకి సొంత స్థానంలో, అలానే రెండో స్థానంలో, ఆరో స్థానంలో, తొమ్మిదో స్థానంలో శని భగవానుడు, అలానే మనకి బుధ భగవానుడు స్వస్థానంలో ఆరో స్థానంలో, పన్నెండో స్థానంలో బుధ భగవానుడు, ఇలాంటి గ్రహస్థితి ఉంటే కనుక కుజుడు గురువు కానీ సొంత ఇంట్లో ఉంటే అదృష్టం కలిసి వస్తుంది. అలానే మనకి కుజుడు ఎవరైతే ఉన్నారో ఈయన కనుక స్వస్థానంలో, అలానే మనకి రెండు నాలుగు ఆరు పన్నెండు స్థానాల్లో కనుక ఉన్నట్లయితే కనుక ఆ ఒక చెడు దృష్టి ఉండడం వల్ల కుజు దోషం కింద పరిగణిస్తారు. అయితే మనకి ఈ స్థానాలు అన్నిటి కనుక చూసుకున్నట్టే కనుక వీటి మీద ఆరో స్థానంలో గురువు ఉన్నట్లయితే మనకి ఆ కుజు దోషం అనేది భరించదు, అంతగా పెద్దగా పరిమాణంలో ఉండదు. కాబట్టి ఆ ఒక నాలుగో స్థానంలో కుజుడు ఉన్నా ఆరో స్థానంలో కుజుడు ఉన్నప్పటికీ కూడా అదే ఆరో స్థానంలో గురువు ఉన్నట్లయితే కనుక ఆ ఒక కుజు దోషం లేదు అనే అర్థం ఈ యొక్క మకర రాశి వారికి మాత్రమే.
అలానే గనక మనకి ఏదైతే ఆరో స్థానంలో కనుక రవి భగవానుడు ఉంటే ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ ఉంటుందని చెప్పొచ్చు. కానీ ఆ రవి భగవానుడితో పాటు అశుభ దృష్టి శని భగవానుడు ఉంటే గవర్నమెంట్ జాబ్ వస్తుంది, కానీ తక్కువ రోజులు వస్తుంది, ఎక్కువ కాలం అయిపోయిన తర్వాత వస్తుంది. ఇలాంటి మనం గమనించుకోవాలి. దానికి తగ్గట్టుగా మనం పరిహారం కనుక చూసుకున్నట్టయితే కనుక మనకి ఈ అశుభ దృష్టిలో ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి శుభ దృష్టిగా మలుచుకునే దానికి కూడా ఉంటుంది. కాబట్టి ఆ మేర మనం పుట్టిన తర్వాత ఐదు సంవత్సరాల లోపు కనుక మనము ఖచ్చితంగా ఈ గ్రహరీత్యా గోచార నుంచి వచ్చిన ఉన్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవి తీర్చుకున్నట్టయితే కనుక మీకు ఈ కరెంట్ జనరేషన్ ఏదైతే ఉందో, ఇప్పుడు ఈ రాశి ఎలా ఉంది, ఈ నక్షత్రం ఎలా ఉంది, ఈ నెలలో ఎలా ఉంది అని చూసుకుని ఎలా చూసుకుంటున్నామో మనం ఇది కాదు, గోచారం కూడా గమనించుకొని చూసుకోవాలి. ప్రతి మూడు మాసాలకు ఒక్కసారైనా సరే మీరు ఆ గోచారం సంబంధించినటువంటి దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, యాగాలు, హోమాలు మీ యొక్క స్తోమత కొంచెం చేయించుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా ఆ గోచారంలో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. మకర రాశి వారికి మరొకటి ఉంది. ఏదైనా శని భగవానుడు రెండు నాలుగు ఆరు స్థానాలు ఉన్న వాళ్ళకి, ఏదైనా రాహు కేతు ఆరు ఏడు పన్నెండు స్థానాలు ఉన్న వారికి ఎక్కువగా బ్లాక్ మ్యాజిక్, హిప్నాటిజం, చేతబడులు కూడా చేయించుకునేటువంటి పద్ధతి కూడా ఉంటుంది. అలానే చేతబడి చేయించబడి ఉంటారు కూడా. అందుకని చెప్పేసి అని వాళ్ళందరూ కూడా గో గోచార ప్రకారంగా కూడా దోషాలన్నిటికీ పరిహారం చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది కలిసి వచ్చింది. కాబట్టి ఆ రకంగా మీకు గోచార ప్రకారంగా కూడా చూసుకున్నట్టయితే కనుక మీరు మూడు మాసాలకు ఒక్కసారి చేయాల్సినటువంటి పరిహారాలు ఉన్నాయి. ఆ పరిహారాలు చేసుకున్నట్టయితే కనుక మీకు అదృష్టం కూడా బాగుంటుంది. కాబట్టి ఆ మార పరిహార నిమిత్తంగా మనం చూసినట్టయితే కనుక మీరు ప్రతి మూడు మాసాలకు ఒక్కసారి అమావాస్యకి పౌర్ణమికి ముందు మీరు చేసినట్టే కనుక ఒక ఐదు నారికేళాలు, ఒక ఐదు జాజికాయలు, ఒక ఐదు పచ్చి అరటి పళ్ళు, పచ్చి అరటి కాయలు అంటారు, పచ్చి అరటికాయలు, అలానే మీకు ముల్లంగి అని ఉంటుందండి. ఈ ముల్లంగి, అలానే మీకు తోటకూర, అలానే మీకు పాలకూర ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు రుబ్బి అలానే దాంట్లో వాటర్లో కలిపేసి ఆవులకి కనుక మీరు పెట్టినట్టయితే కనుక మీకు ఆ ఒక ఏదైతే గోచారంలో ఉన్నటువంటి దోషాలు ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగిపోయేదానికి ఉంటుంది. కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయొచ్చు. అలానే మీకు ఇంకొక పరిహారం ఏంటంటే మీకు ఏదైతే అంజీరు, అలానే మీకు సఫ్రాన్ అని ఉంటుంది, ఏదైతే కుంకుమ పువ్వు, ఈ రెండు కూడా కలిపేసి మీరు నవగ్రహాలకు అభిషేకం చేసుకున్నట్టయితే ఆ గోచార ప్రకారంగా ఉన్నటువంటి దోషాలు కూడా మీకు తొలగిపోతాయి. ఈ రోజు ఈ మాసంలో ఉన్నటువంటివి కాకుండా మనకి గోచార ప్రకారం కూడా చూస్తున్నట్టయితే సరైన సమయంలో పెళ్లిళ్ళు అవుతాయి, సరైన సమయంలో జీవితంలో ఎదుగుదల ఉంటుంది. సరైన సమయంలో ఫ్యామిలీని చూసుకోగలుగుతారు. చెడు సావాసాలు పట్టకుండా, చెడు దృష్టి లేకుండా, బెట్టింగులు కాయకుండా ఉండేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. అమ్మాయిల బట్టి అబ్బాయిల బట్టి పడకుండా కూడా ఎక్కువగా ఉంటుంది. అలానే ఈ మకర రాశి వారికి అదృష్ట సంఖ్య ఎనిమిది ఐదు మూడు. ఏదైతే ఈ అదృష్ట సంఖ్య ఉందో మీరు చేసేటువంటిది కానీ, చూసేటువంటిది కానీ, తీసుకునేటువంటి దాంట్లో కూడా ఈ అదృష్ట సంఖ్య కూడా మీరు ఉపయోగించుకున్నట్టయితే కనుక అదృష్టం మీకు వశమవుతుంది. ఇది నేను చెప్పినటువంటి పరిహారాలు, నేను చెప్పినటువంటి నెంబరు మీకు జీవితకాలం పనిచేస్తాయి. ఈ మేర ప్రయత్నం చేసి అందరూ అదృష్టవంతులు అవ్వండి. జై శ్రీమన్నారాయణ.